అందరికి నమస్కారం. మళ్ళీ ఇందాక శారీస్ అన్నీ అయిపోయినాయి కదా, మళ్ళీ వీడియో అయితే పెట్టడం జరిగిందండి బ్యాక్ టు బ్యాక్. నేను మళ్ళీ చెప్తున్నాను, నో రిటర్న్స్ నో ఎక్స్చేంజ్. ఎక్కడ హోల్ వచ్చింది అనేది మేము క్లియర్గా చెప్తున్నాం. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. బ్యూటిఫుల్ డార్క్ మిర్చి రెడ్, అదిరిపోయింది డిజైన్ అనేది. యాంటిక్ గోల్డ్ వీవింగ్ అండి, కొంచెం రఫ్ జరీ వస్తుంది అండి. మీరు ఓకే మేము వేర్ చేయగలం అనుకుంటేనే తీసుకోండి, బడ్జెట్లో వస్తుంది. అండ్ పళ్ళు పట్టు ఇదిగోండి, పళ్ళు దగ్గరలో చాలా లిటిల్ బిట్లో మనకి హోల్ అనేది చాలా చిన్న హోల్ అయితే ఉందండి. ఇదిగోండి, ఇది ఈ మాత్రం ఉంది, అసలు రఫ్ కొట్టుకుంటే తెలియదు. పావడాలు కాటికైతే అసలు చెప్పనవసరం లేదనమాట, ఎంత బాగుంటుందో చీర. మంచి ఎరుపు అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈచ్ వన్ సారీ ప్రైజింగ్ వచ్చేటికి 650 రూపీస్ అండి. 650 అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. డెఫినెట్గా ఆనియన్ పింక్ కలర్కి మనకి ఇలాగా బచ్చల పండు కలర్, కలనైతే షేడ్ అండి. ఫోన్ కంటే రియాలిటీలో కలర్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చరికి బ్లౌజ్ పార్ట్ అండి. సారీ ఆల్ ఓవర్ వచ్చేప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఎంత బాగుంది చూడండి శారీ, సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చరికి 650. ఎక్కడైనా సూక్ష్మ లోపాలు తగులుతాయి అనుకుని మాత్రమే తీసుకోండి దయించి. ఇవన్నీ కథాన్లు, పైతానీలు, ఫ్యాన్సీలు అన్ని మిక్స్లో ఉన్నాయన్నమాట. వీడియో అంతా అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. ఇది డార్క్ మనకి ఏమంటే డార్క్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ అండి. ఎప్పటి కాంబినేషన్ కాదు, ఎప్పటి కాంబినేషన్. ఇదిగోండి, దీనికి ఒక చిన్న హోల్ ఉంది చూసారా, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది ఇది కూడా. ఇది మిస్టేక్ అంటే ఇదనమాట. ఇంక ఇందులో ఎక్కడ ఉందని చూస్తానండి, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఎక్కడ ఉంటే కూడా మీకు చెప్తాను. ఇదిగోండి, ఇక్కడ ఒక ప్లేస్లో ఉంది హోలు. రఫ్ కొట్టుకుంటే తెలియదండి, నేను అదైతే చెప్తాను. ఒకే లైన్లో 3 ప్లేసెస్లో ఉన్నాయండి. ఒకే లైన్లో 3 ప్లేసెస్లో కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి ఒకే ఎంత హోలే, బట్ 3 ప్లేసెస్లో ఉన్నాయి. హోల్ సైజ్ కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇది ఇంకా చిన్నది. ఈ పరిమాణంలో 2 ప్లేసెస్లో ఉన్నాయి. ఇంకోటేమో చాలా చిన్న హోల్. ఇదిగోండి, ఇక బుడ్డిది. ఈ మాత్రం ఉన్నాయండి. మరి ఇది కూడా లేకుండా అయితే రాదు. మరి నేను అది కూడా చెప్తున్నాను మీకు వివరంగా. ఓకే, వేర్ చేయగలం అనుకుంటే తీసుకోండి. Gold colour with gold zari అండి. గ్రీన్ కలర్ మనకి బార్డర్ కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చిందండి, పళ్ళు కూడా వచ్చింది. ఇది వచ్చరికి మనకేమో ఇదిగోండి, ఇక్కడ జస్ట్ ఏదో ఒక గీతలా కనిపిస్తుంది కదా మీకు వీడియోలో, అదే అనుకుంటా. ఇది సాఫ్టీ అండి. మనకి వచ్చరికి చాలా బాగుంది కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. ఎంత బాగుందో చూడండి. పైకి లాగమ్మా కొంచెం. క్రీమిష్ గోల్డ్ అండి with lavender colour combination. Sari అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, చాలా బాగుంది. పళ్ళు పాటి ఉందండి. అదే బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ లెంత్ అయితే వచ్చింది. పళ్ళు వచ్చేటికి ఈ మాదిరి వచ్చింది. 650 రూపీస్ అండి, 650. శారీ భలే ఉంది. అండ్ మీకు నో మిస్టేక్స్ అండి. కొంచెం ఫాస్ట్గా ఏమో, నో మిస్టేక్స్ అండి. ఇది తెలుసా మష్రూమ్. మష్రూమ్ అని చెప్తే మళ్ళీ అందరూ అయ్యే అడుగుతున్నారండి. అన్నీ మిక్స్లో వచ్చినాయి, మరి అవే కావాలి అంటే మేము కూడా తేలేము కదండి. సో ఇది చూడండి, మీకు వివరంగా చెప్తాను.
సో కట్టు చెంగు నుంచి బాగానే ఉంది, కట్టు చెంగు అనమాట. ఇదంతా బాగుందండి. ఇక శారీ మూవ్ అయ్యే కొలది మీకు మనకి ఫ్రంట్ పార్ట్ నడుము దగ్గర నుంచి ఫ్రంట్ అంతా కూడా మనకి ఇదిగోండి ఇక్కడ లైన్ అంతా కట్ అయింది కదా, సో అలా కట్ అయి ఉందండి. రఫ్ కొట్టించేసుకుని ఇంట్లో ఏదో వాడేసుకుంటాము, ఇంత కాస్ట్లీ శారీ ఈ ప్రైస్లో వస్తుంది అనుకుంటే ఓకే. బట్ ఏంటంటే మీకు ప్రైజ్లెస్లో వస్తుంది. 550 రూపీస్ ఓన్లీ అండి. ప్యూర్ మష్రూమ్ అండి ఇది. నేను చెప్పాను కదా గ్రేడియేషన్స్ ఏ బి సి అని ఉంటాయి, అలాగే గ్రేడియేషన్స్ చేస్తారు ఇవి. సో అలా డ్యామేజ్ వచ్చింది, 550 రూపీస్కే ఇస్తాము. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ మనకేమంటే ఎమరల్ గ్రీన్ అండి, విత్ సిల్వర్ జరీ. ఇది హోల్సేల్ ప్రైస్ 1350 ఉందండి ఈ శారీస్. నేను షాప్లో మీకు స్క్రీన్ షాట్ చూపిస్తా కావాలంటే. మంచి parrot green with sky blue, అదే మనకేమంటారు ఎమరల్ గ్రీన్, సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారండి. డ్యామేజ్ గట్రా లేదు కానీ మాప్ అయ్యిందండి చీర, అంటే కొంచెం మాసింది. ఇదిగోండి ఇట్లాగా నల్లగా మాసిందండి. బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలాగ మాప్ అయ్యింది. వాష్ చేస్తే పోతుందండి. ఎట్లా అంటే అట్లాగా షాపుల్లో ఇస్తూ ఉంటారు కదా, దానివల్ల ఇబ్బంది. మాప్ అయ్యింది, పోతుంది, ఇబ్బంది లేదు. అటేసి అమ్మ బాబీకి మాడతారు కొంచెం ఇచ్చి. అండ్ ఇది కూడా మష్రూమ్ అండి, ప్యూర్ మష్రూమే, ఒరిజినల్ మష్రూమ్ ఇది. మీరు వచ్చిన తర్వాత మేము అంతకుముందు అమ్మిన ఇది పక్క పక్కన పెట్టుకుని చూసుకున్నా కూడా మీకు చీర ఏంటనేది తెలిసిపోతుంది. ప్యూర్ మష్రూమేనండి. కొంచెం రఫ్ జరీ వచ్చిందండి, ఒకలాంటి ఆనియన్ షేడ్, చాలా లైట్ షేడ్ అండి, డల్ షేడ్ అంటే పేస్టల్ కలరు. అండ్ దీనికి వచ్చేటప్పటికి ఇదిగోండి మీకు పై సైడ్ చిన్న అంచు, ఈ అంచు ఏదైతే ఉందో అది ఊడిందండి. ఇది కూడా కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోయేటటువంటి పార్ట్. బ్రాండెడ్ శారీస్ అండి, క్వాలిటీ అయితే బాగుంటాయి, అదైతే నేను చెప్పగలుగుతాను. సో ప్యూర్ మష్రూమ్ అండి, మష్రూమ్ ఖతాను 650 రూపీస్ అండి. రఫ్గా ఉంది జరీ. సో పింక్ కలర్ అండి, ఇది కూడా రఫ్ జరీనే, క్రాస్ లైన్స్ అయితే వచ్చాయి, self jacquard with cross lines అండి. సారీ ఆల్ ఓవర్ వచ్చేటికి ఈ మాదిరి వచ్చింది చూడండి, ఎంత బాగుందో, భలే ఉంది శారీ. మిస్టేక్ ఏం లేకపోతే మన అమ్మవారికి ఉందండి. ఇదిగోండి కరెక్ట్గా కట్టు చెంగులో హెవీ డ్యామేజ్ వచ్చిందండి, కట్టు చెంగులో వచ్చింది. అసలు మీరు చెప్పాలంటే ఇది కటింగ్లో పోతుంది, మనం ఇలా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి కట్టు చెంగులో వచ్చిందండి, రఫ్ కొట్టించుకున్నా కూడా తెలియదు, కట్టు చెంగులో వచ్చింది. లేదంటే ఈ ముక్క ఇలా కట్ చేసుకుని ఇంకొక ముక్క అదే కట్టు చెంగుకి దీనికి మధ్యన ముక్క, ఈ ముక్క కట్ చేసి ఈ ముక్క యాడ్ చేసేసుకోవచ్చండి. ఎక్కడా డ్యామేజ్ లేదండి. కట్టు చెంగులో మాత్రం పెద్ద డ్యామేజ్ అయితే ఉంది, పైన కింద డ్యామేజ్ అయితే ఉంది. రాణి పింక్ వస్తుంది మనకి, జరీ రఫ్ జరీ వస్తుంది.
ప్రైస్ అంతేనండి, అదే అదే ఇంకెక్కడైనా వస్తే తగ్గిద్దాము, కట్టు చెంగులో కాబట్టి అడ్జస్ట్ అవ్వచ్చు అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. అస్సలు ఏమన్నా ఉందా శారీ, డార్క్ గ్రీన్ మీద ఒకలాంటి బ్లూ కలరు, అద్భుతంగా ఉంది చీర. చిన్న చిన్న బుటీస్తో అదిరిపోయిందండి శారీ. ఇది కూడా మష్రూమే. ఇది పైన ఒక చిన్న మిస్టేక్ వచ్చిందండి అంతే. ఇదిగో జస్ట్ ఇక్కడ ఇదిగోండి ఇలాగా. ఇది మిస్టేక్ కూడా కాదు, ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్దండి. మనం దోపుకుంటాం కదా లోపలికి, అటు వెళ్ళిపోద్ది, తెలియదు. మీరు మిస్టేక్ ఉన్నా కూడా తెలియదు. 650 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ అండి, చీకు కలర్ అండి. చీకు కలర్కి బ్రిక్ కలరు. ఇది కూడా కథానే, మీ అందరికీ తెలుసు. కథాన్లో చాలా శారీస్ వచ్చాయి ప్యాటర్న్స్. ఇది బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా చీకు కలర్ అండి. డల్ షేడే వస్తుంది, క్రీమ్ కలర్లో dull shade with copper weaving అండి. ఇలా వస్తుంది. ఏమైంది? Parrot green with blue colour అండి ఇది. సో శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, ఈ బుటీస్ బ్లౌజు. కట్టు చెంగు వచ్చేటికి 1 మీటర్ లోపల వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది మీకు. నో డ్యామేజ్ అండి, నో డ్యామేజ్. శారీ బాగుందండి, చాలా బాగుంది. నో డ్యామేజ్. 650 ఓన్లీ అండి. ఇప్పుడు కూడా టైం అయిపోతుంది మోస్ట్లీ, వీలున్నంత వరకే చూపించగలుగుతాను. పట్టుచీర కాంబినేషన్ అండి. ఇందాక ఎంతమంది అడిగారో ఈ చీరని. ఇప్పుడు చీర కాదండి ఇది, మన అమ్మ వాళ్ళ కాలం నాటి కంటే కూడా ముందున్నటువంటి చీర. చాలా బాగుంటుంది చీర, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. బచ్చల పండు కలర్కి రత్నావళి బ్లూ. మీకు కలర్ కాంబినేషన్ తెలియకపోతే పాత పట్టు చీరలు చూస్తే తెలిసిపోతుంది. ఎప్పటికీ ఎప్పటికీ 100 ఇయర్స్ అయినా శారీ ఇలాగే కాంబినేషన్ బాగుంటుంది. ఇది నిజంగా నిజం, తీసుకున్నా తీసుకోపోయినా మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నానండి వివరంగా. పళ్ళు పట్టు బుటీస్ వచ్చాయి, అందులో మళ్ళీ బచ్చల పండు కలర్ వచ్చింది, కిందేమో పికాక్స్ వచ్చాయండి. శారీ చాలా బాగుంది. నో బ్లౌజ్ అండి. సో నో బ్లౌజ్ 600 అండి. 600, no damage, no blouse, 600. Black mushroom అండి, బ్యూటిఫుల్ బ్లాక్ మష్రూమ్. రఫ్ జరీనండి. రఫ్ అంటే టూ మచ్ ఆఫ్ రఫ్ ఏం లేదులేండి, అదైతే నేను చెప్తాను. టూ మచ్ ఆఫ్ రఫ్ లేదు అసలు. డార్క్ బ్లాక్ అండి, రేర్ బ్లాక్. బ్లాక్ దొరుకుద్ది కానీ ఇంత కారు చీకటి నలుపు దొరకదు. చాలా మంచి బ్లాక్ అండి. బ్లాక్ అయితే మాత్రం అద్దరిపోయింది అసలు. మష్రూమ్ కథాన్లో ఇంత క్వాలిటీ అయితే సూపర్ ఉంది అసలు. నో డ్యామేజ్ అండి, no damage, no mistake. Blouse ఉంది, పళ్ళు ఉంది, కొంచెం రఫ్ జరీ మాత్రమే ఇబ్బంది, అంతకు మించి ఏమీ లేదు. 650 రూపీస్. రఫ్ జరీ అంటే టూ మచ్గా ఏం లేదు, వేర్ చేయడానికి బాగానే ఉంటుంది. సో స్కై బ్లూ కలర్ అండి విత్ పైతాని. పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది ఇది. సో స్కై బ్లూ కలర్ అండి. ఫోన్కి ఎట్లానో కనిపిస్తుంది కానీ రియల్ లుక్ బాగుంటాయి ఈ చీరలో, చాలా బాగుంది. పైన కింద సిల్వర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ప్లెయినే వస్తుందండి. బ్లౌజ్ అయితే లేదండి, శారీకి బ్లౌజ్ లేదు. 600 only, only 600.
ఇవి ఉప్పాడ అండి, మీ అందరికీ తెలుసు కదా ఉప్పాడ శారీస్. మనకి ఒకలాంటి వైన్ కలర్కి మనకి ఎలా అంటే వైన్ కలర్ అండి, డార్క్ వైన్ కలర్కి కాపర్ వీవింగ్ చాలా బాగుంది పెద్ద బార్డర్తో. కలనేత షేడ్ అండి, ఇది కూడా కలనేత షేడే. చాలా అంటే చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఉందండి, పళ్ళు ఉంది, మిస్టేక్ కూడా లేదండి. మిస్టేకా? ఇదిగోండి ఒక చిన్నది, ఇదిగో ఇదే ఈ బుడ్డిది ఉందిలేండి. 650 రూపీస్. సేమ్ ప్యాటర్న్లో గ్రే కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రే కలర్. ఇది కూడా చాలా బాగుంది. దీనికి కూడా నో మిస్టేక్ అండి. బ్లౌజ్ ఉందండి. ఇది ఉప్పాడ సిల్క్ ఉంటుంది కదండి, ఆ స్టైల్ అనమాట. ఉప్పాడ సిల్క్ స్టైలు బాగుంటుంది, ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది, అసలు అందులో ఏ డౌట్ పడద్దు, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు పాట. 650 రూపీస్ ఓన్లీ అండి. సో అవి ఒక్క బతుకుంది నేను. సో బ్లాకిష్ బ్లూ అండి, బేస్ వచ్చేటప్పటికి బ్లాక్ మీద బ్లూ కలర్ అనేది వచ్చింది. ఇది వచ్చరికి సిల్వర్ జరీ అండి, కొంచెం రఫ్ జరీనే. రఫ్ అంటే మరీ అంత రఫ్ లేదు, బాగుంది, పర్వాలేదండి. వేర్ చేయడానికి కంఫర్ట్గానే ఉంది. ఇది కూడా వేర్ చేయలేము ఇలా కూడా అనుకుంటే మాత్రం తీసుకోవద్దు, రిటర్న్ అనేది ఉండదు కాబట్టి. అసలు ఎంత బాగుంది తెలుసా శారీ, ఇవన్నీ మష్రూమ్సే. నేను చెప్పాను కదండి, గోల్డ్ జరీ ఇవన్నీ ప్రైస్ ఎక్కువగా తోసేస్తుంది మార్కెట్. ఇలాంటి జరీవన్నీ ఇలా తోసేస్తుంది అనమాట. బి గ్రేడేషన్స్ ఈ గ్రేడేషన్స్లోకి తోసేస్తుంది. కాబట్టి మనకు ఆ క్వాలిటీ ఉన్నా కూడా ఈ ప్రైజెస్కి వస్తాయి. ఇదే నిజం, ఇదే మార్కెట్, ఇదే అమ్మే తీరు షాపుల్లో, పెద్ద పెద్ద షాపుల్లో మనకి ఇచ్చే సరుకు దగ్గర ఇలాగనే చేస్తారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, పళ్ళు కూడా అద్దరిపోయింది అసలు. నెక్స్ట్ వన్ అండి, ఇదే ప్యాటర్న్లో క్రాస్ లైన్స్ మనకి లహరియా ప్యాటర్న్లో గ్రీన్ కలర్. ఇది కూడా రఫ్ జరీనే. ఇదిగోండి దీనికి వచ్చేసరికి ఎక్కడ ఉంది, దీనికి వచ్చేసరికి ఇదిగోండి డ్యామేజ్. సేమ్ ఇందాక పింక్కి ఎలా కట్ అయి ఉందో దీన్ని కూడా అట్లానే కట్ అయి ఉందండి. మష్రూమ్ సిల్కే ఇది, మష్రూమ్ కథనే సేమ్ అట్లానే కట్ అయి ఉంది. ఫ్రిల్స్ మధ్యలోకి అట్లా వెళ్తుంది. ఇందాకేమో ముందు వైపుకి వస్తుంది, ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్తుందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, తీసుకుంటాము వేరు చేస్తాము ఇబ్బంది లేదనుకుంటే తీసుకోండి. 550 రూపీస్ ఓన్లీ. ధర. సో ఇది కూడా ప్యూర్ మష్రూమ్ ఖతానండి. ప్యూర్ అంటే మరి ఇక ప్యూరే. గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి పళ్ళు దగ్గరలో ముందు వైపు చూడండి.